మూడు ఒకటి ఇరవై ఆరు ఈవినింగ్ సాయంత్రం ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలో గండాలయపేటలో ఒక కిడ్ ఒక మైనర్ గర్ల్ కిడ్నాప్ జరిగిందనే ఇన్సిడెంట్ మీద మాకు ఎర్రంశెట్టి సౌజన్య అని మైనర్ గర్ల్ యొక్క మదర్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ మేరకు రిపోర్ట్ తీసుకుని దాని మీద కేసు కట్టడం జరిగింది. దానిలో దర్యాప్తులో భాగంగా మా విచారణలో రవితేజ అనే ఒక కుర్రవాడు ఆ మైనర్ గర్ల్ని ఇంటికి తీసుకొచ్చి అతను అతని యొక్క స్నేహితులు ఒక ఎనిమిది మంది కలిసి బైక్ మీద వచ్చి మైనర్ గర్ల్ని తీసుకుని వెళ్ళడం జరిగింది. ఆ మైనర్ గర్ల్ని ఈరోజు ఉదయం పదకొండు గంటలకు తుళ్ళూరులోని సెక్రటేరియట్ ఏరియాలో ఆ అమ్మాయిని సెక్యూర్ చేసుకోవడం జరిగింది. తీసుకొచ్చి పేరెంట్స్కి అప్పచెప్పడం జరిగింది. ఆ యొక్క ఏదైతే ఆ నేరంలో పాల్గొన్న నిందితులు ఎవరైతే ఉన్నారో ఆ నిందితులు మా పోలీస్ స్టేషన్లో ఒక అతను ఉన్నారు, మిగతా వారు విజయవాడలో ఉన్నారు. ఆ విజయవాడలో వాళ్ళని సెక్యూర్ చేయడం జరుగుతుంది. తొమ్మిది మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఎవరైతే ఉన్నారో మైనర్ గాలి యొక్క తీసుకెళ్ళిన అబ్బాయి మెయిన్ ఈ అమ్మాయితో లవ్ అఫైర్ ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయిని మనం ఆల్రెడీ మన కస్టడీలో ఉన్నాడు. ఈ అమ్మాయిని మైనర్ గాల్ని తీసుకెళ్ళటం నేరం కనుక ట్వెల్వ్ ఆఫ్ పోస్కో కింద కేసు నమోదు చేయడం జరిగింది. కిడ్నాప్ కేసు కట్టడం జరిగింది. వాళ్ళ ఇంట్లోకి వచ్చి ఇంట్లో చొరబడి వాళ్ళ మదర్తో మిస్బిహేవ్ చేశారు కాబట్టి దాని దాని మీద కూడా కేసు కట్టడం జరిగింది. ఇంట్లోకి చొరబడటం నేరం కాబట్టి ఇంట్లోకి చొరబడటం నేరం కాబట్టి ఫోర్ ఫార్టీ ఎయిట్ నేరం కాబట్టి కేసు కట్టడం జరిగింది.
ప్రేమ అనేది ఏమైనా ఉందా?
వీళ్ళు లవ్ అఫైర్ ఉండటం కారణంగా ఇన్సిడెంట్ జరిగింది. ఎవరైతే రవితేజ అనే కుర్రాడు ఉన్నాడో ఆ కుర్రవాడు వాళ్ళ యొక్క స్నేహితులను తీసుకొని ఆ ఇంటికి తీసుకెళ్ళడం జరిగింది.
ఇందులో ఉన్న.
ఒకసారి వెరిఫై చేయాల్సి ఉంది. ఆ అబ్బాయి రవితేజ మీద అయితే మా పోలీస్ స్టేషన్ ఎలాంటి కేసులు లేవు. ఈ ఎవరైతే ఉన్నారో అతని యొక్క స్నేహితులంతా విజయవాడకు చెందిన వాళ్ళు. అభి, సురేంద్ర, దినకర్ అనేవాళ్ళు ఇందులో పార్టిసిపేట్ చేసినట్లుగా మాకు తెలుస్తుంది.